Hi friends, welcome back to our channel. నేను మీ రమ్య. ఈరోజు ఇన్స్టెంట్గా వడ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఎలాంటి మినపప్పు నానబెట్టి కడిగి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకుని మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఈ వడలను చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అరకప్పు అటుకులు, ఒక కప్పు పెరుగును కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. అటుకులను వేరొక బౌల్లో వేసుకుని వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు వాటర్ని వంచేసి శుభ్రంగా కడుక్కోవాలి. అటుకులను నీళ్ళలోంచి దేవి బొంబాయి రవ్వలో వేసుకుందాము. ఇప్పుడు కొలిచిపెట్టుకున్న పెరుగుని వేసుకోవాలి. పుల్లటి పెరుగుతో వేసుకుంటే వడలు చాలా టేస్టీగా వస్తాయి. అటుకులు బొంబాయి రవ్వ పెరుగులో కలిసే వరకు బాగా కలుపుకుని నానబెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల చట్నీ చేసుకుందాము. ఒక ఖాళీ గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఒక గుప్పెడు పల్లీలు, ఒక నాలుగు మూడు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని పల్లీలని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక గుప్పెడు పుట్నాలను కూడా వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, రెండు మూడు వెల్లుల్లి రెప్పలు వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత చట్నీ చేసుకోవాలి. మనం మూత పెట్టి పక్కన పెట్టిన బొంబాయి రవ్వ మిశ్రమంలో కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే పెరుగు కొలిచి పోసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నీళ్ళను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తో కొద్దిగా పిండిని తీసుకుని ఇలా గారెలాగా చేసుకుందాము. ఇక స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని బాగా ఆయిల్ వేడైన తర్వాత ఇలా గారెలాగా చేసుకుని ఆయిల్లోకి నెమ్మదిగా వదులుకోవాలి. చేత్తో చేయడం కష్టంగానే అనిపించే వాళ్ళు పేపర్ మీద కానీ లేదా అరిటాకు మీద కానీ చేసుకుని గారెల్ని ఆయిల్లోకి వేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఈ వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చిన వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు. గారెల్ని హై ఫ్లేమ్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని వేయిస్తే లోపల కూడా బాగా వేగి కరకరలాడుతూ వస్తాయి. ఇవి ఒకవైపు వేగాయి, రెండో వైపు తిప్పుకుందాము. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన గారెలను ఆయిల్లోంచి తీసి వేరొక ప్లేట్లోకి వేసుకుందాము. పల్లీల చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని వేగించుకుని పోపు వేసుకోవాలి. వేడివేడి వడల్ని పల్లీ చట్నీతో తింటే చాలా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతాయి, చాలా టేస్టీగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.